చిరుతపులి చర్మాన్ని తరలిస్తున్న ఇద్దరు స్మగ్లర్లను మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం రాపనపల్లి చెక్పోస్టు వద్ద పోలీసులు అరెస్టు చేశారు. ఛత్తీస్గఢ్కు చెందిన నవీన్, బాబర్ ఖాన్లు చిరుతపులిని వెంటాడి చంపారు. అనంతరం పులి చర్మాన్ని మంచిర్యాలలో విక్రయించేందుకు ద్విచక్ర వాహనాలపై వెళ్తూ ఉండగా తనిఖీల్లో పట్టుబడినట్లు పోలీసులు తెలిపారు. ఇద్దరిని రిమాండ్కు పంపించి మరింత లోతుగా విచారణ చేస్తున్నట్లు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ తెలిపారు.
మాకు ఇన్ఫర్మేషన్ రాగానే ఇన్ కంటిన్యూషన్ మా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఇమీడియట్గా వాళ్ళు చెప్పిన ప్లేస్కి వెళ్ళడము అండ్ అది లెపర్డ్ స్కిన్ అని కన్ఫర్మ్ చేయడం జరిగింది. వాస్తవంగా ఇది బీజాపూర్ ఏరియాలో ఛత్తీస్గఢ్ దగ్గర 2 సంవత్సరాల క్రితము ఇందాక ఎస్పీ గారు చెప్పినటువంటి ఇద్దరు వ్యక్తుల్లో ఒకరు ఎవరైతే వాళ్ళ పేరు వచ్చేసి దుర్గం పవన్ అనే వాళ్ళు దాన్ని వేటాడి చంపడం జరిగింది. అక్కడి నుండి దాన్ని ట్రేడింగ్లో భాగంగా దాన్ని మహారాష్ట్ర దాటి తెలంగాణలోకి తీసుకుని రావడం జరిగింది. మంచిర్యాల దగ్గర దాన్ని అమ్మి లాభం చేసుకోవాలనే ఉద్దేశంతో వస్తున్నారు. ఎటువంటి వన్యప్రాణుల చర్మాలు ట్రేడ్ చేయడము, వన్యప్రాణులు చంపడము 1972 వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారము సెక్షన్ 9 పరిధిలో ఇది విరుద్ధము, ఇది నిషేధము. ఎవరు కూడా ఇటువంటి పనులు చేయకూడదు.